Friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily రొటీన్లో ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తా. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా. ఇంకా తినేసిన తర్వాత ఇంకా మేమైతే బయట పైడితల్లి అమ్మవారి పండగకి అయితే వెళ్తున్నాము. సో అందుకోసం అని చెప్పి మా హస్బెండ్ బిజీ బిజీగా లగేజ్ అయితే సర్దుకుంటున్నాడు. ఇంకా వాళ్ళ తమ్ముడు కూడా వచ్చాడు. ఇంకా మాకైతే వెళ్ళిపోతున్నానని చెప్పడానికి, తను కూడా ఈరోజే వెళ్ళిపోతాడు, మళ్ళీ మేము కలవడం అవ్వదు కదా, అందుకోసమని కలిసి వెళ్ళిపోతున్నాడు. సో మేమైతే ఇంకా బయలుదేరి ఇంకా ఒక విలేజ్కి అయితే వచ్చేసాం. అక్కడే ఇంకా ఈరోజు రేపు కూడా ఉంటాము. సో ఇంకా అందరూ మా విలేజ్ నుంచి కూడా వచ్చారు. ఇంకా 2 డేస్ పండగ అంటే నార్మల్గా ఉండదు. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచే ఇంకా వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా వేడి వేడిగా ఎక్కడ నచ్చితే అక్కడ తినేయవచ్చు, ఎందుకంటే చాలామంది చుట్టాలు చెప్పారు. సో అందుకోసం ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా మా పిల్లలకి సిరిమాన్ జరుగుతుందని చెప్పి చూపిద్దామని చెప్పి బయలుదేరితే ఇంకా మా పిల్లలు ఆగుతారా, ఏదో ఒక బొమ్మలు కొనకుండా అస్సలే ఉండరు. ఇక్కడైతే అస్సలు సిగ్నల్స్ కానీ ఫోన్పే కానీ అస్సలే పనిచేయలేదు. కానీ ఇంకా ఊరుకోరు కదా. ఇంకా ఇక్కడ సినిమా ఎలా జరిగింది ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎలా జరుగుతుంది ఏంటి అనేది చాలా ఎక్సైటెడ్తో ఉన్నాను. సో మరి మీరు కూడా నచ్చితే కనుక తప్పకుండా స్కిప్ చేయకుండా కంటిన్యూ చేసేయండి.
గారు, సర్పంచ్ గారు, అయ్యా గ్రామ పెద్దలందరూ కూడా కాబట్టి అఖిలానం కలవాలి, అఖిలానం కలవాలి, అఖిలానం కలవాలి. మరి పెద్దలందరూ కూడా
గ్రామ కాపరస్తులు దుక్కు ఆదినారాయణ గారు మరి అమ్మవారి
ఇక్కడికి వచ్చి ఇవ్వవలసిందిగా ప్రార్థన చేసుకుంటాం.
ప్రసాదం.
భక్తులు కొంచెం దూరం దూరంగా జరగాలి, దూరం దూరంగా జరగాలి భక్తులు. బాబు రథం చూసుకోండి అంటే బాబు, కొంచెం మేము ముందు నడిస్తే రథానికి ఎటువంటి ఆటంకం ఉండదు. కమిటీ వారు ముందు నడవాలి, దూరం ఏర్పరచాలి దయచేసి. అలాగే పైడిపోతు రాజారావు గారు నిమ్మలవలస గ్రామ కాపురస్తులు మరి అమ్మవారి పసుపు కుంకుమ నిమిత్తం ఒక 116 సమర్పించి ఉన్నారు. వారికి మన గ్రామ దేవత అమ్మవారి వజ్రమ్మ తల్లి సర్వదా కాపాడాలని ప్రార్థిస్తున్నా. అలాగే మరి భక్తులు ఎవరైనా సరే అమ్మవారికి విరాళాలు కానుకలు సమర్పించాలనుకుంటే మన రామ మందిరం ఎదురుగా ఉన్న స్టేజ్ వద్ద కళావేదిక వద్ద మరి అమ్మవారి విరాళాలు కానుకలు తీసుకుంటున్నారు గ్రామ కమిటీ వారు.
సో ఇప్పుడైతే మా వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఎందుకంటే వీళ్ళు ఎవ్వరు కూడా నాన్ వెజ్ అయితే తినరు అనమాట. ఇంకా నాన్ వెజ్ పండగ అంటేనే నాన్ వెజ్ కదా. సో అందుకోసం అని చెప్పి మా వాళ్ళందరితో కలిసి ఒక ఫోటో అయితే వీడియోస్ అలా తీసుకున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు నాన్ వెజ్ తినరు, అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. సో ఇంకా మా పెద్ద బాప మామయ్య మాత్రమే ఉంటారు. ఇంకా ఫైనల్గా నెక్స్ట్ డే అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి రెడీ అయిపోతుంది. బయట టిఫిన్ గారెలు, చికెన్, మటన్, ఇంకా ఫుల్ నాన్ వెజ్ అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఉంటుంది. ఇంకా నైట్కి అయితే ఎవరు ఉండరు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి. సో ఇంకా అందరం కూడా ఈ విధంగా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇద్దరు బాపలు అవుతారు. సో ఇంకా నాకైతే స్వీట్ మెమరీగా ఉంటాయని చెప్పి నేనైతే అన్నీ కవర్ చేసుకుంటాను. ఇంకా మా పిల్లలు అయితే బిజీ బిజీగా భోజనం చేసేస్తున్నారు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క 10 ఇంట్లలో తినాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అంతా తినేసిన తర్వాత కొన్ని బొమ్మలు అయితే తీసుకొని ఫైనల్గా బయలుదేరేసాం. ఇంకా బయలుదేరిన తర్వాత మాకు ఇంకా ఫ్రూట్స్, స్వీట్స్ ఇవన్నీ కామన్గా కొంటూనే ఉంటాము. ఎందుకంటే చాలామంది ఇంటికి వెళ్తూ ఉంటాం, ఇస్తూ ఉంటాం. ఇంకా మోర్కైతే కొన్ని ఇంట్లో సామాన్లు తీసుకుందామని నేనైతే వెళ్దామంటే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత మా పిల్లలు ఆగుతారా, నచ్చిన బాక్సులు అన్నీ వేసేసి చాలా రిక్వెస్ట్ చేసేస్తున్నారు వాళ్ళ బాబాయ్కి. ఫైనల్గా కొన్ని అయితే తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం. సో మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.